ఫోర్ ప్లే అనేది పూర్వం రోజుల నుంచి ఈ చర్చలు అనేవి లేకపోవడం వల్ల, డైరెక్ట్గా శృంగారానికి వెళ్ళిపోవడం వల్ల, లేదు హర్రీ బుర్రీగా అంగస్తంభన ఎక్కువసేపు నిలబడిన వాళ్ళు కూడా తొందరగా అంగస్తంభన ప్రవేశం చేసామా అయిపోయింది వెళ్ళిపోయాం పక్కకి, ఇలానే ఉంటున్నారు. దీనికి రీజన్ ఏంటంటే వాడికి ఎక్కువసేపు అంగం స్తంభించదు అనే ఒక భయం ఒకటి, రెండోది ఆ ఫోర్ ప్లే చేయాలి అనే ఆలోచన కావాలి వాళ్ళకి, ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోవాలి. ఒక బెడ్రూమ్లోకి భార్యాభర్త వెళ్ళారంటే ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకోవాలి త్వర త్వరగానే. కంప్లీట్ చేసుకొని ఫ్రెష్గా స్నానం చేసి బెడ్ మీదకి వెళ్ళండి, మంచి గాలి, కాస్త పూలు గీలు పెట్టుకొని రూమ్ స్ప్రే చేసుకొని కూర్చోండి. మనసు చాలా ప్రశాంతంగా కాన్సన్ట్రేటివ్గా వస్తుంది. మన ఆ బాడీలో హార్మోన్స్ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఒకరికొకళ్ళు ఎదురుగా కూర్చొని మంచి సంతోషకరమైన మాటలు చెప్పుకోవడం, తగాదలు గొడవలు కాదు. మీ అమ్మ నన్ను ఇట్లా తిట్టిందని కోడలు, మీ వాళ్ళు మీ ఇంటికి వస్తే సరిగ్గా చూడలేదని మా భర్త, లేకపోతే ఇట్లాంటి ఏదో ఒకటి ఆఫీస్ విషయాలు కానీ, పక్కింటోళ్ళు కొట్టుకున్న విషయాలు, లేకపోతే ఇట్లాంటి చెత్త విషయాలు అవసరమా బెడ్రూమ్లో ఇవన్నీ? ఈ చెత్త వల్ల, పక్కన ఉన్న చెత్తను ఆలోచించటం వల్ల, అనవసరమైన చెత్తని బ్రెయిన్లో ఉంచి దాన్ని వాడటం, ఈ టైంలో బయటికి తీసి డిస్కషన్స్ పెట్టుకోవడం వల్ల మూడ్ అనేది రాదు. అందుకని అన్నీ వదిలేసేయండి. మీ ఇద్దరు మీకిద్దరు అంతే, మీరిద్దరే అక్కడ. మీ గురించి మీరే ఆలోచన చేయాలి.